Good morning all of you. Welcome to Anjan T V one News. Madakasira నియోజకవర్గంలో తొలిసారిగా ఏ రప్పం గ్రామంలో ఘనంగా వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణ కార్యక్రమము. వడ్డెర కుల బాంధవులను ఆకాశమంత ఎత్తులో నిలిపిన ఏకైక వ్యక్తి Vadde Obanna, M L A, T T D board member M S Raju, Madakasira Telugu Desam party incharge మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. మడకశిర పట్టణంలో వడ్డే ఓబన్న విగ్రహ ఏర్పాటు చేసి వడ్డే ఓబన్న సర్కిల్గా నామకరణం చేస్తాం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఆమదాలగొంది పంచాయతీ ఏఆర్ రప్పం గ్రామంలో వడ్డెర కుల బాంధవుల ఆరాధ్య నాయకుడు, స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము ఘనంగా వడ్డే సోదరులు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ స్వతంత్ర సమరయోధుల వీర నాయకుల చరిత్రను రాబో తరాలకు తెలియజేసే విధంగా విగ్రహాలు ఏర్పాటు చేసి రాబో తరానికి వారి చరిత్రను తెలియజేసే విధంగా చూసే బాధ్యత మనందరిపైన ఉందని సూచించారు. ఈ తరుణంలో వడ్డెర కులస్తులను గుర్తించి వారికి పనిముట్లను, భవన నిర్మాణ కార్మికుల లైసెన్సులను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాగోడ ఎమ్మెల్యే వెంకటేష్, రాష్ట్ర వడ్డెర సంఘం నాయకులు దేవేళ్ల మురళి, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, టీడీపీ శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు అంజనప్ప, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, ఆయకట్టు chairman Raghuram, cluster incharge Nagaraju, Akkampalli Babu, sarpanch Nagaraju, ప్రధాన కార్యదర్శి రంగేగౌడ్, యూనిట్ ఇన్ఛార్జ్ రామచంద్ర, నర్సయ్యగౌడ్, భాస్కర్ రెడ్డి, సుదప్ప, సిద్దప్ప, దానకర్ణ రవి, వడ్డెర సంఘం కుల బాంధవులు, నాయకులు పాల్గొన్నారు.
ఉంది మన నియోజకవర్గం ఫస్ట్ విగ్రహం ఫస్ట్ విగ్రహం అది ఏ మూలంగా స్టార్ట్ చేసిన ఏఆర్ రప్పం మడకశిర నియోజకవర్గానికి ఈశాన్య మూల అది. అంటే ఇక అప్రతిహతంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఒకటే ఒక విగ్రహం. చాలా సంతోషం, నిజంగా చాలా కష్టపడి చేశారు, బాగా ఐకమత్యంతో బాగా చేశారు. మరి వడ్డే ఓబన్నని ఆదర్శంగా తీసుకొని మనం అందరూ కూడా ముందుకు పోవాల్సిన అవసరం చాలా ఉంది. వడ్డే ఓబన్నని అందరూ కూడా ఆదర్శం తీసుకు ముందుకు పోవాలి. మళ్ళీ లాస్ట్ లో నేను మాట్లాడతాను. ఇప్పుడు శ్రీనివాసమూర్తిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నరసింహారెడ్డి చరిత్ర వీటన్నిటికంటే ముందు రేనాటి యుద్ధ వీరుడు, ఆ సైన్యానికి అధ్యక్షత వహించింది వడ్డే ఓబన్న. నేను ఇక్కడ చరిత్రలో రకరకాలుగా ప్రచారాలు ఉంటాయి, ఆ ప్రచారంలోకి వెళ్ళదలుచుకోలేదు కాబట్టి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసిన యుద్ధాల కన్నా వడ్డే ఓబన్న చేసిన యుద్ధాలే ఎక్కువ.
అక్కడ ఉన్నటువంటి బోయుల్ని, చెంచుల్ని కలుపుకొని వాళ్ళకి నాయకత్వం వహించి మొత్తం దేశం మొత్తం బ్రిటిషర్స్ ఆధ్వర్యంలో, బ్రిటిష్ వాళ్ళ ఆధ్వర్యంలో హింస, వాళ్ళ హింసకి భరించలేక అందరూ మన వాళ్ళు పారిపోతా ఉంటే ఒకే ఒక్క వడ్డే ఓబన్న దగ్గర మాత్రమే బ్రిటిషర్స్ అడవుల్లో దాక్కున్నారు. ఇది ఆయన యుద్ధ నైపుణ్యానికి, ఆయన శక్తి సామర్థ్యాలకి, ఆయన పోరాటానికి ఒక స్ఫూర్తి. అటువంటి వడ్డే ఓబన్న విగ్రహం ఈ నియోజకవర్గంలో ప్రారంభించడం గర్వంగా, ఆనందంగా, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, నేను మామూలుగా ఎవరి విగ్రహాలు ఆవిష్కరణకి వెళ్ళినా ఒక మాట చెప్తా. అలాంటి యోధుల యొక్క విగ్రహాలు, అలాంటి చరిత్ర కలిగినటువంటి నాయకుల విగ్రహాలని మన వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్లో చరిత్ర కలిగినటువంటి నాయకుల విగ్రహాల్ని మనం ఖచ్చితంగా ఆవిష్కరించాలి. ఎందుకంటే భావితరాలకి వాళ్ళ యొక్క పోరాటం, వాళ్ళ యొక్క స్ఫూర్తి మనం మన వర్గాల్లో పుట్టిన మనం భావితరాల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. ఎందుకంటే అందరూ ఇంద్రసేనారెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమాలు చూస్తారు తప్ప వడ్డే ఓబన్న లాంటి వాళ్ళ సినిమాలు తీయరు. కాబట్టి మన మీద ఆ బాధ్యత ఉంది. మన భావితరాలకి ఆయన యొక్క చరిత్రని తీసుకెళ్లాలంటే అది అలాంటి మహనీయుల యొక్క విగ్రహాలు కానీ, లేదా పాఠ్యాంశాల్లో, పుస్తకాల్లో ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రలు ఉంటే భావితరాలకి ఈజీగా తీసుకెళ్లవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వడ్డీ సోదరులందరూ కూడా నేను బీఫామ్ చేసుకుని ఇక్కడికి వచ్చిన సందర్భంలో తిప్పేస్వామన్న ఆధ్వర్యంలో వడ్డీల యొక్క మీటింగ్ జరిగినప్పుడు నన్ను అక్కున చేర్చుకుని నా విజయంలో భాగస్వామైన మీకు నేను ఎప్పుడు రుణపడి ఉంటానని సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడే కాదు, మీరు అడిగితే మరొకసారి పట్టణంలో కూడా మున్సిపాలిటీలో కూడా వడ్డే ఓబన్న విగ్రహాన్ని మా సొంత డబ్బులతో ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తూ, ఆ సర్కిల్ కి ఈ వేరు ఇప్పుడు Valmiki circle, Ambedkar circle, N T R circle, అదేవిధంగా రాజీవ్ గాంధీ సర్కిల్ అని ఏ రకంగా అయితే రాజశేఖర రెడ్డి సర్కిల్ అని ఏ రకంగా అయితే మడకశిరలో ఉన్నాయో, మీరు చూపించిన చోట వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించి ఆ ప్రాంతానికి వడ్డే ఓబన్న సర్కిల్ అని నామకరణం చేస్తామని కూడా ఇందాక కార్లు వచ్చేటప్పుడు చెప్పేశామన్న నేను శ్రీనివాసమూర్తి అన్న మాట్లాడుకోవడం జరిగింది. నేను మీకు మాట.